తెలుగు రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రజాజీవనం అధ్వానంగా మారిందని చెప్పవచ్చు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు తినడానికి తినుబండారాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రయాణికుల ఇబ్బందులను గుర్తించిన గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ప్రయాణికులను ఆదుకోవాలని పార్టీ నాయకులకు సూచించారు. ఎమ్మెల్యే సహకారంతో నడికుడి రైల్వే స్టేషన్లో టీడీపీ, జనసేన నేతలు ప్రయాణికులకు మంచినీరు, బిస్కెట్లు, పండ్లు పంపిణీ చేశారు. జనసేన, టీడీపీ నేతలు తినుబండారాలు పంపిణీ చేయడంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు తీసుకుంటున్న మంచి నిర్ణయంపై ప్రయాణికుల మాటల్లో విందాం.
రాత్రి 1 గంట నుంచి ఈ టైం వరకు ఎటు మంచినీళ్ళు కానీ ఏమీ లేవు. కానీ టైంకి నడికుడి ప్రజలు మొత్తం అందరూ మమ్మల్ని చాలా ట్రైన్ అందరినీ చాలా బాగా ఆదుకున్నారు. ఆకలి తీర్చి చంటి పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. అందరికీ మంచి చాలా మంచి ఉద్దేశంతో చాలా సోషలిజంతో బాగా చేశారు. చాలా thanks.
ఖమ్మంలో ఆగిపోయిందండి ట్రైన్. ఆ తర్వాత ఇటు పక్కకి డైవర్ట్ చేశారు. ఇక్కడ నడికుడి జంక్షన్కి వచ్చే వరకు ఎక్కడా ఆగలేదు, ఎటువంటి తిండి దొరకలేదు. అందరూ బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు, పిల్లలు, ముసలి వాళ్ళు అందరూ. ఇలాగా ఫుడ్ మరియు వాటర్ పంచిపెట్టడం చాలా సంతోషకరంగా ఉంది. చాలా హెల్ప్ చేసినట్టుందండి. Thanks అండి.
వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గుడివాడ ఎమ్మెల్యే గారికి మేము సంతోషంగా కృతజ్ఞతలు కోరుకుంటున్నాం.
ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. అది ఇది చూసుకున్న మన ఈ స్టేషన్ వాళ్ళు వచ్చి ఇక్కడ అందరికీ ఫ్రూట్స్ ఇవ్వడం, బిస్కెట్స్ ఇవ్వడం, అలా హెల్ప్ చేసి వాటర్ బాటిల్స్ ఇవ్వడం, అందరికీ చాలా ప్యాసింజర్కి అందరికీ హెల్ప్ చేస్తున్నారు. ఇది చాలా మంచి పని. ఇది చూసి చాలా మంది ఇంకా చేస్తే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు చాలా ఇబ్బంది. నైట్ నిన్న స్టార్ట్ అయ్యాము. నిన్నటి నుంచి ఇప్పుడు ప్యాంట్రీ ఫెసిలిటీస్ లేకపోవడం వల్ల ఫుడ్ కూడా ఇబ్బంది అవుతుంది. అందులో ఈ అన్నయ్య వాళ్ళు వచ్చి మనకి అందరికీ ఫుడ్ ప్రొవైడ్ చేయడం చాలా మంచి పని చేశారు. కొందామంటే కొన్నా కూడా ఏం లేని పరిస్థితి. అటువంటి పరిస్థితిలోనే వీళ్ళు వచ్చి హెల్ప్ చేయడం అంటే చాలా మంచిది, చాలా మంచిగా చేశారు. Thanks అన్న.
खाना पानी कुछ भी नहीं पाई है। तो जो भी ट्रेन की सुविधा दिया गया है, ये बहुत ही अच्छा है, बहुत ही बेहतरीन है। इसमें बहुत सारे ऐसे लोग हैं कि जो पानी का अभी तक सुबह से चाय न पानी न खाने के लिए कुछ भी नहीं है, अभी जाके उनको मिला है। चाहे जो भी सुविधा यहाँ के सीएम को, उनको धन्यवाद, बहुत बहुत धन्यवाद। यहाँ के जो वर्कर हैं उनको लिए बहुत बहुत धन्यवाद। आपको शुभ दिन।
రైళ్ళు ట్రైన్లు వరదలు వచ్చేటప్పుడు మా తెలుగుదేశం జనసేన పార్టీ వాళ్ళు చాలా సహాయకారం చేస్తున్నారు. బిస్కెట్లు కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, పలహారాలు కానీ మాకు కొంచెం సహాయం చేస్తారు.
వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. చాలా హెల్ప్ చేశారు అన్న, జనసేన చాలా హెల్ప్ చేశారు.
జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు.
అందరికీ నమస్కారము. గురజాల నియోజకవర్గంలో యరపతినేని గారి ఆదేశాల మేరకు రైల్లో ప్రయాణికులు ఇబ్బంది పడకుండా మేమందరం మనస్ఫూర్తిగా యరపతినేని గారి సహకారంతో వాళ్ళకి పండ్లు, బిస్కెట్లు, కాయలు, వాటర్ బాటిల్, అరటికాయలు అన్నీ ప్రయాణికులు ఇబ్బంది పడకుండా సమకూర్చడం ఏర్పాటు చేశాడు యరపతినేని శ్రీనివాసరావు గారు. జై యరపతినేని, జై చంద్రబాబు నాయుడు.